నందమూరి బాలకృష్ణ అభిమానులకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఈ ఏడాది ఒక ఆనందకరమైన సంవత్సరంగా పేర్కోవచ్చు. ఎందుకంటే తమ అభిమాన నటుడు నందమూరి బాలకృష్ణకు ఇది స్వర్ణోత్సవ సంవత్సరం. ఆయన సినీ రంగానికి వచ్చి యాభై సంవత్సరాలు అవుతుంది. అంటే పద్నాలుగేళ్ల ప్రాయంలోనే బాలకృష్ణ తాతమ్మ కల చిత్రం ద్వారా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అంటే ఒక విధంగా టీనేజ్లో ఆయన ఎంట్రీ ఇచ్చి ఇప్పటికీ ఎలాంటి గ్యాప్ లేకుండా కొనసాగుతున్న ఒక అరుదైన హీరోగా మనం బాలకృష్ణను పేర్కోవచ్చు. ఇక హిందూపురం నుంచి వరుసగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టిన బాలకృష్ణ విజయం కూడా అభిమానులకు ఆనందం కలిగిస్తుంది. మరో విషయం, ఆంధ్రప్రదేశ్లో Telugu Desam ప్రభుత్వం ఏర్పడడంతో ఆయన ఇద్దరు అల్లుళ్ళు కూడా గెలిచారు. నారా లోకేష్ రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రెండో అల్లుడు కూడా పార్లమెంటుకు ఎంపికయ్యాడు. అంటే బాలకృష్ణ కుటుంబానికి సంబంధించిన ఈ శుభవార్తలతో పాటుగా తాజాగా బాలకృష్ణ వారసుడు ఎప్పుడు, బాలకృష్ణ తన కుమారుణ్ణి ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తాడు అనే ప్రశ్నకు కూడా అభిమానులకు సమాధానం దొరికినట్టుగానే కనిపిస్తుంది. తాజాగా mokshagna ఒక ఫుల్ ఫిట్నెస్తో విడుదల చేసిన ఒక స్టిల్లు అభిమానులకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే బాలకృష్ణను గతంలో ఒక చూసినప్పటికీ ఆయన అప్పుడు ఫిట్నెస్గా కొంత తక్కువ, కానీ ఇప్పుడు ఒక హీరోకు కావలసిన ఫిట్నెస్ అంతా ఆయన సాధించి ఇక రంగంలోకి దిగడానికి సిద్ధమయ్యట్టు సిద్ధమైనట్టుగా మనకు సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే బాలకృష్ణ కొడుకు ఎంట్రీ ఎలా ఉంటుంది? ఒక స్టార్ హీరో ఎంట్రీ ఉండాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇతర వారసులకు, మాస్ స్టార్ హీరోలకు వారసులకు చాలా తేడా ఉంటుంది. దీన్ని డీల్ చేయడం మామూలు దర్శకులకు సాధ్యం కాదు. ఇలాంటి స్టార్ కిడ్స్ను ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు సహజంగా అందరికీ గుర్తొచ్చే పేరు కె రాఘవేంద్రరావు. ఆయన ఒక స్టార్ను ఏ విధంగా ప్రజెంట్ చేయాలి, స్టార్ ఇమేజ్ని ఏ విధంగా అభిమానుల్లో క్రియేట్ చేయాలి అనేది ఆయనకు స్పష్టంగా తెలుసు, బాగా తెలుసు. అందుకే మన వెంకటేష్ను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఒక స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు కొడుకు వెంకటేష్ అయినప్పటికీ వెంకటేష్ను ఏ విధంగా కలియుగ పాండవులో ఆయన ఆవిష్కరించాడో మనం అందరం చూసి ఉన్నాం. అలాగే ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సన్ అల్లు అర్జున్ను కూడా ఆయన గంగోత్రి సినిమా ద్వారా ఒక ఎలివేషన్ ఇచ్చారు.
అందుకే రాఘవేంద్రరావుతో పనిచేయాలి, రాఘవేంద్రరావుతోని వర్క్ చేస్తే స్టార్డమ్ పెరుగుతుంది, ఇమేజ్ పెరుగుతుంది అని హీరోలంతా భావిస్తుంటారు. అయితే ఈ తరానికి రాఘవేంద్రరావు తరానికి మధ్య కొంత గ్యాప్ ఉండడంతో ఈ జనరేషన్కు ఆయన సరిపోడేమో అని కొందరు సంశయం వ్యక్తం చేస్తుంటారు. కానీ రాఘవేంద్రరావు ఫార్ములా మాత్రం ఎప్పుడూ పే చేసేది. హీరోయిజం ఎలా ఎలివేటేషన్ ఇవ్వాలనేది స్పష్టంగా తెలుసు. అందుకే ఈ తరం దర్శకుల్లో అలాంటి ఎలివేషన్ ఇవ్వగలిగే దర్శకుడు ఎవరు అని మనం నిశితంగా పరిశీలిస్తే త్వరగా పేరు గుర్తుకు రాదు. కానీ మన మోక్షజ్ఞను ఇంట్రడ్యూస్ చేయడానికి Prashant varma అంటే హనుమాన్ ఫేమ్ డైరెక్టర్తో చర్చలు జరిగాయని, Prashant varma ద్వారా మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తాడనే మాట మనకు వినిపిస్తుంది. ఎందుకంటే Prashant varma బాలకృష్ణ చేసిన అన్స్టాపబుల్ షోలో కీలక సూత్రధారి, పాత్రధారి. వాళ్ళిద్దరి మధ్య కొంత అనుబంధం ఏర్పడడంతో Prashant varma సమర్థతను బాలకృష్ణ నిశితంగా పరిశీలించి మోక్షజ్ఞ ఎంట్రీకి Prashant varma తగిన పేరు అని ఆయన భావించినట్టుగా మనకు చిత్రవర్గాలు అంటున్నాయి. అయితే దీనికంటే ముందు బోయపాటి శ్రీను, పూరి జగన్నాథ్ ఇలాంటి పేర్లు కూడా వినిపించాయి. ఇప్పటికైతే డైరెక్టర్ ఎవరు అనేది కేవలం రూమర్గానే ఉంది, కన్ఫర్మ్ కాలేదు. వీళ్ళు కాకుండా మరో డైరెక్టర్ తెరపైకి వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇకపోతే Prashant varma జై హనుమాన్ అనే సినిమా షూటింగ్ చేయాల్సి ఉంది. అయితే ఆ షూటింగ్ ఇంకా మొదలు కాకపోవడంతో ఇటు మోక్షజ్ఞ సినిమా చేస్తాడా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇక మోక్షజ్ఞ రేపు సెప్టెంబరు సిక్స్త్కు థర్టీ ఇయర్స్ ఏజ్ చేరుకుంటాడు. ముప్పై ఏళ్ల వయసులో హీరోగా ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకుల్ని ఆయన ఏ విధంగా మెప్పిస్తాడనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. బలమైన నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి మోక్షజ్ఞ రావడం అభిమానులకు ఒక శుభవార్తగానే భావించవచ్చు. సక్సెస్ మీద ఎలాంటి సందేహం లేకుండా ఒక బిగ్ లాంచ్ చేయాలనేదే అందరి సంకల్పం. బాలకృష్ణ ఎన్టీఆర్ అంటే తండ్రి ఎన్టీఆర్ ప్రోత్సాహంతో తన పద్నాలుగో ఏట సినీ రంగ ప్రవేశం చేశాడు. అయితే మోక్ష మోక్షజ్ఞ కూడా అలాంటి అవకాశం ఉన్నప్పటికీ ఎందుకనో సినీ రంగం పట్ల ఆయన కొంత ఆసక్తి కనబరచలేదని, అందువల్లే కొంత ఆలస్యం జరిగిందనే మాట కూడా నందమూరి సన్నిహితుల ద్వారా వినిపిస్తుంది. ఏదైనప్పటికీ ఈ ఏడాది మోక్షజ్ఞ ఎంట్రీ కనుక జరిగితే అభిమానులకు టో ట్వంటీ ట్వంటీ ఫోర్ శుభవార్తలమయంగా వాళ్ళు భావిస్తారు, ఆనందిస్తారు.